హాయ్ హలో, ఎవరు వచ్చారో చూడండి. సీతు దగ్గర జరిగితే ఒక ఫోటో తీసుకుంటా.
పోయి దూరంగా కూర్చుంటుండు.
అది వంగిపోయింది ఆల్రెడీ సగం.
నేను అసలు దాని మీద పడుకోవట్లేదుగా, కూర్చొని కూడా కూర్చోట్లేదు.
అవునా? ఇప్పుడే వంగింది అయితే.
హాయ్ చెప్పండి మా సబ్స్క్రైబర్స్కి. After long long time, after ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత వచ్చారు ఇద్దరు.
hi. లాంగ్ టైం అదే.
టెన్ డేస్ తర్వాత వచ్చారు వీళ్ళు, ఇప్పుడే వచ్చారు. నేనేమో పుదీనా కట్ చేద్దామని కూర్చున్నా టీవీ చూసుకుంటూ. సడన్ సర్ప్రైజ్ ఇచ్చారనమాట. ఏంటి సడన్ సర్ప్రైజ్?
అంటే షుగర్ మీది ఐదు వందలకి చేరింది కదా.
అంటే మీ
మీ ఇంట్లో షుగర్ అయిపోయిందా?
షుగర్ కాకుండా షుగర్ కాకుండా హాట్ హాట్గా మీకోసం బజ్జీలు
తీసుకెళ్దా తీసుకెళ్దామని వచ్చారా?
షుగర్
తీసుకొచ్చాను.
ఏ నా కోసం బజ్జీలు తెచ్చింది.
బజ్జీలు తెచ్చి
ఇప్పుడే జొన్న రొట్టె తిన్నా, ఒక ప్లేట్ కూడా అక్కడే ఉంది.
ఏం కాదు తిను.
అంటే అందులో పెట్టమంటున్నావా లేకపోతే వద్దంటున్నావా?
పెట్టు తింటా.
అది
సో నా కోసం బజ్జీలు తీసుకొచ్చారనమాట శ్రీతజ వాళ్ళు. నిన్న వీడియో ఎప్పుడు చేశారే? చందుమామ దాంట్లో ఫోన్ చేసి చేయమన్నాడా?
మామ ఫోన్ చేసి ఏం చెప్పి చేయమని చెప్పలే.
అందులో వస్తుంది,
అయితే ఇట్లా అడుగుతున్నారా చాలా మంది అంటే నేనే అన్నా.
అందులో వస్తుంది.
అయితే అందరు అడుగుతున్నారా అంటే ఒక వీడియో క్లిప్ చేసి పంపించండి రా నేను పెట్టుకుంటా అంటే సరే అని మేము మాట్లాడు.
వస్తా అన్నాడుగా మామ, మీ ఇంటికి వచ్చి మరీ ఛానల్ ఓపెన్ చేస్తా అన్నాడుగా. అప్పుడు నేను కూడా వస్తాలే మామతోటి, వచ్చి ఛానల్ ఓపెన్ చేయించుకుంటా.
ఓకే.
చీ ఓపెన్ చేయండి, సారీ. అప్పుడు
ఏంది ఓపెన్ చేయించుకుంటావు అయ్యా నువ్వు అమ్మ నువ్వు?
ఏం ఓపెన్ చేయించుకోను కానీ మీ మీతో ఛానల్ ఓపెన్ చేయిస్తాం. వచ్చి పార్టీ చేయాలి అప్పుడు, కేక్ కట్ చేయాలి,
మా అమ్మాయికి నువ్వు కూర్చుంది
కేక్ కట్ చేయాలి అప్పుడు.
ఎస్
అంటే నేను ఒక చిన్న ముక్కే తింటా, ఎక్కువ తిన్ను.
తినదు.
నీకు ఆ ముక్క కూడా బెటరు.
అందుకే నీకు వే స్వీట్ కాకుండా హాట్ తీసుకొచ్చినాం, కారం.
నాకు మిరపకాయ బజ్జీలు తెచ్చారు, సూపర్. చూస్తుంటే నోరూరుతుంది.
ఇవి బాగున్నాయి కన్నా ఎలా
ఏంటి
వీళ్ళు పునుగులు తెచ్చుకున్నారు. ఏం సంగతులు, ఎలా ఉన్నారు ఇంట్లో? ఎలా జరుగుతుంది మీకు అంతా అక్కడ? హాయిగా ఉందా?
సూపరు
ఎలా ఉంది లైఫ్, ఎలా ఉంది?
అంత అద్భుత.
వంటలు చేసుకుంటున్నావా, తెచ్చుకుంటున్నావా?
తెచ్చుకోవట్లే కన్నా ఎట్లా వండుతున్నా చెప్పు.
సూపర్ వండుతాను,
మా శ్రీతజ ఇంట్లో అసలు వంట చేసేది కాదు. ఎప్పుడన్నా ఒక్కసారి దానికి మూడు కుదిరితే ఆ వెజిటేబుల్ బిర్యానీ ఒక్కటి చేసేదన్నమాట.
కానీ ఇప్పుడు చేయక తప్పదుగా.
సో ఇప్పుడు రోజు చేస్తోంది ఆ వంటలు.
చేత తప్పదు.
వంటలు చేస్తుంది. నువ్వే చెప్పాలి మీ ఆవిడ వంటల గురించి.
సూపర్ వండుతుంది.
అబ్బో ఏం వండింది ఏంటి సూపరు.
పప్పు, ఆలూ ఫ్రై, ఎగ్,
ఓ ఓకే. ఇంకేంటి, ఇంకేం చేసి స్వీటు హాట్ ఏమైనా చేసి పెట్టిందా లేదా?
పా పాయసం చేయలేదా
పాయసం చేసింది,
ఏం పాయసం చేసింది? సేమియానా?
సేమియా.
వావ్, నాకు షుగర్ అంతా కంట్రోల్ అవ్వాలి, మా అమ్మాయితో పాయసం చేపించుకొని తినాలి.
ఇంకా?
మ్మ్.
ఇవాళ టొమాటో పచ్చడి చేసా,
మ్మ్.
అవునా?
పుదీనా టొమాటో.
పుదీనా టమాటా పచ్చడి.
తెచ్చుకున్నారా మిక్సీ? ఏం మిక్సీ తెచ్చుకున్నారు?
హావెల్స్ హావెల్స్
హ్యావెల్స్ హ్యావెల్స్
వావ్ సూపర్.
సూపర్ ఉంది.
ఎంత పడింది?
Four three eight three eight three eight పడింది.
Havells బాగుంటుందిలే.
మంచం కొనుక్కున్నారా?
మంచం కొనాలి ఇంకా. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చుకుందామని ఆగినాం.
కొనుక్కోండి తొందరగా. కానీ ఇల్లు మాత్రం వీళ్ళది చాలా సూపర్ ఉందండి. వీళ్ళ వ్లాగ్లో పెట్టినాకనే నేను పెట్టాలంట, దాన్ని ఆపేశారు.
ఎస్, అది సీక్రెట్.
నేను శ్రీతజ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు టమాటో పప్పు చేసింది, అసలు అద్దరిపోయింది అనమాట. చాలా బాగా చేసింది ఆ రోజు, సూపర్ అంటే సూపర్ చేసింది. మొత్తానికి మా శ్రీతజ వంటలు చేస్తుంది.
ఈరోజు కూడా
ఇవాళ పాలకూర పప్పు
ఏ ఏమేసావు పాలకూరలో?
సూపర్.
ఏమైంది?
పాలకూరలో పప్పు పప్పు పప్పు
నిమ్మకాయ విన్ ఆహా ఏమేయకుండా కనీసం నిమ్మకాయ అన్న విండాలి కొంచెం పులుపు కోసం, లేదా చింతపండు.
పులిపొద్దు. టొమాటో పచ్చడి కాంబినేషన్ అందుకే చేసా.
అవునా?
చాలా బాగుంది.
అదిరిపోయి చూడండి ఎట్లా ఊరిస్తుందో అసలు, మిమ్మల్ని కూడా ఊరిస్తుంది కదా మా శ్రీతజ అసలు.
మా స్టార్ట్ అవ్వని మా ఛానల్
ఏ వాళ్ళ ఛానల్ స్టార్ట్ అయితే నాకు పోటీ అనమాట అమ్మతో నేనుకి.
సాయితో నేను
ఏ సూపర్ ఉందిగా సాయి. కాదు చందుమామ ఏదో డిసైడ్ అయ్యాడంట పేరు.
అది డిసైడ్ అయ్యారు, కానీ ఎప్పుడైతే ఛానల్ ఓపెన్ చేస్తారో అప్పుడు ఆ పేరు వస్తుంది.
అప్పుడే.
యా ఇప్పుడు మాత్రం సాయితో నేనట.
యాక్చువల్ కొన్ని మోడిఫికేషన్స్ ఉన్నాయి కదా అందులో కూడా
తెలుసా మీకు ఆ పేరేంటో? ఇప్పుడు రివీల్ చెయ్యరనమాట.
చేయరు.
అమ్మ చాలా నా దగ్గర
సాయితో నేను అంటే ఛానల్ పేరు సాయితో నేను కాదు, ఊరికనే చెప్పాడు ఆయన.
ఏదో అన్నాను ఇప్పుడు అత్తతో, ఇప్పుడు అమ్మతో నేను, అత్తతో నేను, మొగుడుతో నేను.
సాయితో నేనని ఊరికనే చెప్పాడు. శ్రీతతో సాయి, సాయితో శ్రీత,
మొగుడుతో నేను.
శ్రీ శ్రీతతో సాయి, సాయితో శ్రీత. వామ్మ వీళ్ళు గుస్ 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 గుసులు ఆడుకుంటున్నారు,
తర్వాత
ఓకే
గుస్ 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 గుసులు ఆడుకుంటున్నారు. ఇంకా బజ్జీలు తినొద్దా నేను? అంత దూరం పెట్టింది చూడు.
తినండి, నేను అదే అంటున్నాను.
అమ్మా దగ్గర జరపమ్మా, నేను బజ్జీ తింటున్నాను ఫ్రెండ్స్. నా బిడ్డ తెచ్చింది. తుమ్మేశాడు మాలుడు.
మంచిదే.
సో ఎట్లుంది నీకు రిపోర్ట్స్ ఏవి?
సో షుగర్ తగ్గుతుందని అర్థం. ఇప్పుడు స్వీట్ పెరుగుతుందో బజ్జీ తినగానే మీకు షుగర్ తగ్గిపోతుంది, అందుకో తుమ్మిన.
నాకా నాకు ఒక రకంగా లేదు తెలుసా నిజంగా. నాకు ఎట్లుందంటే ఈ తల్లో నరాలు కొద్దిసేపు మాట్లాడితే, ఎక్కువసేపు మాట్లాడితే ఇవన్నీ ఇట్లా ఒకలాగా జుమ్మని ఒకలాగా అయిపోతున్నాయి. వెంటనే నీరసం అయిపోతున్నా ఎక్కువసేపు మాట్లాడితే. ఇలా కాసేపు కూర్చొని లేచాననుకో. ఏంటి మమ్మీ ఎత్తుకున్నా?
మ్యాంగోస్ ఏమో కనపడుతున్నాయి, తీసేపో.
అవి పాడైనాయి, ఎప్పుడో తెచ్చుకున్నా అవి, పడేయాలి అట్టపెట్టె.
మ్యాంగోస్, బనానాస్, స్వీట్స్, అందుకే స్వీట్స్ తీసుకురాలి.
ఏం లేవు ఇంట్లో, చూసుకొని కావాలంటే. వద్దు నాకు స్వీట్స్ కూడా వద్దు, కానీ నాకు కనిపిస్తే తినాలనిపిస్తుంది.
యాక్చువల్గా ఇల్లంతా చూసి ఏమన్నా నన్ను ఏమన్నా దాచినవో చూసి పడేద్దామని వచ్చినాం మేము.
ఏమన్నా
ఏం లేవు. అగో దేవుడి దగ్గర పెట్టింది ఒకటి, అక్కడ పెట్టాను. ఆ అమ్మాయిని తీసుకెళ్ళమంటే తీసుకుందో లేదో, తీసుకెళ్ళిందో లేదో చూడాలి.
అదే
తినకు, ఐదు వందలు అంత తక్కువ కాదు.
లేదమ్మా అసలు ఏం తినట్లే నేను. అన్నం కూడా ఒక్క పూటే తిన్నా. నైట్ ఇప్పుడు జొన్న రొట్టె తెచ్చుకొని తిన్నానా. మొన్నేమో పుచ్చకాయ ముక్కలు తిని జావ తాగా, నిన్న చపాతీ చేసుకున్నా,
షుగర్ కంట్రోల్ ఏదైతే షుగర్ కంట్రోల్ ఏదైతే అవుతుందో అవి అవి తినండి.
అవే తిన్నా. ఒక కాకరకాయ తెచ్చుకున్నా రోజు జ్యూస్ తాగడానికి, చిన్న ముక్క,
వావ్, కాకరకాయ.
అంటే మెడిసిన్ లాగా.
అవును,
ఇంకోటి వీలైతే అలోవెరా తెచ్చుకో మమ్మీ, ఆడ ఎప్పటి నుంచో ఉండే అలోవెరా కాడ.
ఇంత చిన్న దాంట్లో కొద్దిగా పడేసినలే కానీ తెచ్చుకుంటా.
ఇంకోటి తెచ్చుకో.
అలోవెరా
కాకరకాయ రోజు ఇంత చిన్న ముక్క, చిన్న ఎట్లా అంటే ఒక చిన్న షాట్ లాగా, ఒక మూతలో మనం మెడిసిన్ ఎట్లా తీసుకుంటాం, ఎందుకంటే ఎక్కువ తాగలేం మెడిసిన్, పరిగడుపున బ్రష్ చేసుకొని అది తాగేస్తా.
అవును. ఓకే.
అలోవెరా బాగా తొందర అమ్మమ్మకి మొత్తం షుగర్ పోయింది.
అవును, అరవేలా నేను అలోవెరా నేను అప్పుడు తీసుకున్నప్పుడు బాగానే ఉన్నా.
గిరిజ కన్నా అమ్మమ్మకి షుగర్ ఎక్కువ ఎక్కువ ఏం లేదు ఉండే. అలోవెరా ఆల్టర్నేట్ డేస్ తిన్నది గుజ్జు, అసలు మొత్తానికి పోయింది షుగర్. ఇప్పుడు స్వీట్స్ తిన్నా, ఫుల్ బనానాస్ తిన్నా, జ్యూస్ తీసుకున్నా వస్తలేదు
మస్తు మ్యాంగోస్ తింటుంది తెలుసా అమ్మమ్మ.
వస్తలేదు ఇక ఇదిగా పోయింది ఇక మొత్తానికి షుగర్ లెవెల్.
ఇంకా మరి మొత్తానికి పోయిందా?
నిన్న కూడా వెళ్ళి మ్యాంగోస్ బనానాస్ తెచ్చుకుంది. ఎంత ఉంది షుగర్ అంటే నార్మల్.
మరి ఇంకేంది, అలోవెరా తినండి.
కాకరకాయ జ్యూసును అలోవెరా స్టార్ట్ చేస్తా, అంటే ఆల్టర్నేట్ తాగుతా, డైలీ పడవు మళ్ళీ అవి వరుసగా. ఆల్టర్నే ఏదైనా ఆల్టర్నేట్ డేస్ తీసుకోవాలి.
ఉమ్.
సో అట్లా స్టార్ట్ చేస్తా. నువ్వు తెచ్చుకున్నా. కూరగాయలు ఏమన్నా కావాలా, తీసుకెళ్తావా?
ఇప్పుడు చేసి
ఏముంది వద్దు దోసకాయ
దోసకాయ ఉన్నాయి. దోసకాయ కూర నీకు ఇష్టంగా, నువ్వు కూడా తినవా?
అదో నేను అట్లా తిన్నా.
మరి కాకరకాయ తీసుకుంటావా?
ఓ
మెంతి కూర
ఓ
మెంతికూర ఓకే, పప్పు చేయొచ్చు. మెంతికూర టొమాటో పప్పు చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. మెంతి కూర టొమాటో కూర చేసినా బాగుంటుంది, పచ్చడి చేసినా బాగుంటుంది.
నాకు టమాటా పుదీనా పచ్చడి చేసినాము, వద్దు టమాటా అది నాకు రాదు సరిగా చేయడం.
అరటికాయ ఈయనకు ఫ్రై ఇష్టంగా, ఆలూ ఫ్రై లాగానే సిమ్లో
చెప్తారు ఫోన్లో.
సరే
పెట్టి మధ్య మధ్యలో వెళ్ళి వే వేయించుకోవడమే.
సరే చేస్తా, తీసుకుందాం. కానీ విను, టమాటా పుదీనా పచ్చడి చేసిన మమ్మీ, అన్నంలో కంటే దోశలకు బాగుంటాయి అనిపించింది.
చాలా బాగుంటుంది.
ఎమ్మటే దోశ బ్యాటర్ ఆర్డర్ పెట్టినా వచ్చింది. సాయంత్రం దోశలు వేసుకొని తిందాం ఇక నైట్ తినాలి ఇక.
సరే, ఇంకా మరి మీరు వస్తున్నట్టు చెప్తే నేనేమన్నా రెడీ చేస్తాగా పచ్చళ్ళో పొళ్ళో.
నేను మిమ్మల్ని నిన్ను మేము నిన్ను చూడ్డానికి వచ్చినాం, నీతో వండిపించుకోవడానికి కాదు.
సడన్ సర్ప్రైజ్.
ఒక్క మాట చెప్తే నేను కందిపొడి చేసి పెట్టేదాన్ని కదా
అవు
సరే,
వేయించి.
మమ్మీ, నీకు బాగాలేదని చూడ్డానికి వచ్చినాం అంతే, నీతో వండిపించుకోవడానికి రాలే.
ఈసారి ఈసారి వచ్చేటప్పుడు చెప్తాం. ఉమ్.
ఫస్ట్ మా ఆయనకు టీ పెట్టుకో, అదొక్కటి చెయ్యి.
నన్ను చూడట అది బాగాలేదని చూడటానికి వచ్చారంట, కానీ టీ పెట్టాలంట పొయ్యి.
టీ ఒక్కటే.
మరి క- కందిపొడి చేయడానికి వస్తుంది కానీ మళ్ళీ టీ పెట్టడానికి రాదా?
పెడతారు. ఒక బజ్జి తినేసి వెళ్తా, సగం తిన్నా.
ఆ కందిపొడి కంటే ముఖ్యం టీ.
మా అల్లుడు టీ ప్రియుడు. మా అమ్మ మళ్ళీ కామెంట్స్ వస్తాయి, తల్లో అల్లుడు అంటే మర్యాద లేదు,
టీ పిచ్చోడు అంటే అల్లుండి పిచ్చోడు అంటే
అల్లుడు
అమ్మ తల్లి
ఎట్లుంటుంది?
పిచ్చోడు అంటావని అంటారు వస్తారు.
ఏమని కామెంట్స్ వస్తాయి తెలుసా నాకు? అమ్మ తల్లి, అమ్మ ముద్దు ముద్దు మాటలు ఆపు, చిన్నపిల్లలాగా మాట్లాడకు, నువ్వు పెద్దదానివి, పెద్దరికంగా ఉండు, నువ్వేమైనా చిన్నపిల్లవా, ఇవే కామెంట్స్ వస్తాయి తెలుసా.
చిన్నప్పుడు అంటే యాక్చువల్గా ఎందుకు వస్తున్నా, ఎందుకు మా అమ్మ ఎట్లా మాట్లాడుతున్నా అంటే, చిన్నప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు మాట్లాడడానికి, చిన్నప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు మాట్లాడడానికి, పెద్దనకి ఛానల్ ఉంది కాబట్టి మాట్లాడుతుంది.
సరదా.
మీకేం ప్రాబ్లం?
అంత ఎడిటింగ్, అంత ఎడిటింగ్ ఎడిటింగ్ వాళ్ళకి.
అన్నీ కట్ చేసుకుంటాం. నేను ఎలా ఉన్నా, నేను లావయ్యానా బొద్దుగయ్యానా తిని
మా శ్రీతేజ మా మా అల్లుడు కొంచెం లావయ్యాడు.
ఆ,
అవును, కొంచెం మంచిగా అయ్యావు, నిజంగానే లావయ్యావు.
నిజంగా మా అల్లుడు కొంచెం బొద్దుగయ్యాడు. శ్రీతజ అట్లనే ఉంది కదండి. మీరు చెప్పండి కామెంట్లో శ్రీతజ ఎలా ఉందో చెప్పండి.
జీలకర్ర.
బొద్దుగా అంటే ఆయన లావవ్వలే బేసిక్గా,
కొంచెము తేటగా అయ్యాడు మనిషి, కొంచెం నీట్గా.
తేటగా అయ్యావు.
తేట తేట తెలుగులా.
ఓ మా అల్లుడు పాట పాడుతున్నాడు, పాడండి పాడండి పాడండి.
అంటే నా వంట పడిందనే కదా.
పడింది. మీ డాడీ కూడా పెళ్ళైన కొత్తలో నేను వంట చేస్తే అమ్మమ్మ ఫోన్ చేస్తే దానికి అసలు ఏం రాదు వంట చేస్తుందా అంటే బ్రహ్మాండంగా చేస్తుంది, నాలుగు కేజీలు పెరికే అన్నాడు నాన్న.
అవును, నేను పెరిగే ఉంటా అయితే ఒక రెండు కిలోలు.
ఓకే, నేను ఇప్పుడు టీ పెట్టడానికి వెళ్తున్నా, ఓకేనా? వామ్మో వీళ్ళు చూడండి, నా కోసం వచ్చింది అనుకున్నా, వీళ్ళు అట్టపెట్టెలు తీసుకోవడానికి వచ్చారు. వీళ్ళు అట్టపెట్టెలు వాళ్ళ సారేవో అడుగుతున్నాడంట, వాటి గురించి వచ్చారనమాట.
కాదు, ఏ చి కాదు,
ఏం కాదు, నువ్వు సర్దుకోలేవు కదా, అన్ని సర్ది పెట్టి పోతున్నా.
లేదు కాదు.
అబ్బబ్బబ్బబ్బా వేసేసారమ్మా బాగా.
నా ఫోన్.
చూడండి అట్టపెట్టెలు ఎత్తుక్కుంటున్నారు.
అడ్రస్ చేంజ్ అవ్వాలి
హలో,
అడ్రస్ చేంజ్ చేయండి ఈసారి.
మరి, వర్క్ కోసం వెళ్ళాలి కదా, తిరగాలి కదా
లలిత్ క్లినిక్ మనం రిపోర్ట్
అదే మరి
అందుకే మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఎందుకని
చేస్తాం చూడరా, ఎల్ఎస్సిది దాని పక్కనే ఉంది చూడు,
తీసుకెళ్తున్నారా?
తీసుకెళ్తాను.
డిపిఎస్ సర్జికల్ స్ట్రైక్.
ఇగో చూడండి ఆమె ఎత్తుక్కుంటుంది చూడండి అసలు.
డైరీస్ వచ్చినాయి. ఈ రిపోర్టింగ్ చేసేది ఉంది.
ఆగు ఆగు, ఇగోండి వాళ్ళ సిప్లా వాళ్ళ ఈ డైరీస్ వచ్చినాయి, భలే ఉంది మోడలు అసలు.
ఇది రిపోర్టింగ్ చేయాలి, అందుకే మమ్మీ అడిగినా ఇయ్యట్లే.
ఇగో టీ ఇచ్చా ఇద్దరికి. ఏంది మీ బాధ ఏంది?
అంటే అంటే
టీ మొత్తం నాకే పోసింది.
ఓ
అది రాముడికి పళ్ళు పెట్టేటప్పుడు ఆమె టేస్ట్ చూసి పెడుతుంది కదా.
నువ్వు శబరా? నా తల్లే.
ఇప్పుడు మా ఆయనకు ముందు
నువ్వు ముసల్దాని అంటావు అయితే
నీకు మనవడు రాముడు.
కాదు, అయితే అంటే ముందు నేను టెస్ట్ చేసి ఇస్తా, ఆగు.
అబ్బా
టెస్ట్ చేసి నువ్వు తాగుతావు, ఇది ఇందులో తాగవు కదా.
You can drink, sugar లేదు కాకపోతే.
అంటే ఇందులో ఏమున్నా పర్వాలేదు, ఇది ఎలా ఉన్నా పర్లేదు అంటుంది.
తక్కువ వేసాను.
రెండు ఒకటే కలిపి ఒకటే టీని రెండిట్లో పోసింది అంతే.
పంచదార కావాలా?
అంటే
ఆయనకు చెల్తా కానీ నాకు తెలియదు.
అంటే ఇంత రెండు జాంకాయలు ఉన్నాయి, ఆ జాంకాయ తినేసి అది కూడా జాంకాయ అయిపోయింది అన్నదా?
ఓ మెంటలు, ఈ రెండు కలిపి ఒక దాంట్లోనే టీ పెట్టింది.
ఇప్పుడు పంచదార కావాలా వద్దా చెప్పండి.
అదే మీది అయిపోయింది.
నాకు ఓకే.
వర్షం వచ్చేటట్టుంది, మేము బయలుదేరుతాం ఇక టీ తాగి. ఓకే,
ఉండొచ్చు కదా, రేపు మార్నింగ్ వెళ్ళొచ్చు కదా.
అట్లా ఉండకూడదు. బట్టలు లేవు, పాడలేవు. రేపు మార్నింగ్ నేను నైన్ ఓ క్లాక్ ఆహా చిచ్చి అవి వేసుకోను, కానీ రేపు మార్నింగ్ నైన్కి, రోజు నైన్కి వర్క్ వెళ్తాను.
నీ బట్టలు ఇక్కడ ఉన్నాయి. అయితే నేను ఇల్లు తుడవడానికి వాడొచ్చా? ఇల్లు తుడవడానికి వాడొచ్చా?
వాడుకో.
కాళ్ళ కింద వేసుకోవచ్చు.
అవును, ఇల్లు తోడడానికి కూడా తీసుకోవచ్చు గ్రాస్. నిజమే, అక్కడ ఇల్లు తోడడం అంటే అవి వెతుక్కోవాల్సి వస్తుంది.
అవును
తీసుకో కొన్ని మామూలుగా ఇట్లా కాళ్ళ.
తీసుకుంటా, కానీ మేము రోజు నైన్ ఓ క్లాక్ వర్క్ స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ ఉంటే నాకు పోవడానికి అవ్వదు,
రోజు ఉదయాన్నే తొమ్మిది గంటలకి లేచి రెడీ అయిపోయి నిద్ర మత్తులో పోతాను.
వెళ్ళిపోతుంది, తప్పదు పోవాలి.
వెళ్ళి
వర్క్ వెళ్ళిపోవడమే ఇక.
ఒక రెండు మూడు కాల్స్ చేసేసి కొద్దిగా మళ్ళీ ఇంటికి వచ్చి కొంచెం వంట చేసుకొని అట్లా మేనేజ్ చేసుకుంటున్నా. మరి ఏం చేయాలి?
చేసుకోవాలి మరి, తప్పదు. ఇప్పుడు నువ్వు ఇల్లాలివి, పిల్లవి కాదు. You are not a kid now, you became a.
But seriously వామ్మో, పొద్దున్న అంటే ఆఫీస్లోకి వెళ్ళే వాళ్ళు పొద్దున్నే అంటే షిఫ్ట్ టైమింగ్స్ ఉంటాయి కదా, నైన్ టు ఫైవ్ అట్లా వెళ్ళే వాళ్ళు ఎట్లా చేసుకుంటున్నారు అమ్మా.
How you how your mother managed వంటలు చేసుకొని ఆఫీస్కి వెళ్ళి?
ఏ నువ్వు అదృష్టవంతురాలివి, నేను ఇల్లు ఊడుస్తుండే మంచిగా అవి ఇవి హెల్ప్ చేస్తుండే.
ఉమ్. అప్పుడు అమ్మ అంత చిన్న అంత సీన్ లేదమ్మా. పొద్దున్న నాలుగున్నరకి లేచి నేను పనులు చేసుకొని ఆరున్నర కల్లా ఈమెకు వంట చేసి పెట్టిపోతే అట ఈమె నాలుగింటికి లేచి ఇల్లు ఊడ్చిందట.
జూన్ ఫస్ట్ నుంచి మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేపుతున్నా.
ఎందుకు ఎక్సర్సైజులు, యోగాలు, వాకింగ్లు?
వాకింగ్కి నాకు అసలు ఈ సియాటిక్ నర్వ్ మమ్మీ నిజంగా చెప్తున్నా, కూర్చుంటే లేవడానికి అయితే లేదు తెలుసా.
మరి కొంచెం చెయ్యి కాస్త.
సియాటిక్ నర్వ్ పెయిన్ బాగా వస్తుంది. ఎవరికన్నా ఏమైనా రెమెడీ తెలిస్తే పెట్టండి కామెంట్స్లో. సియాటిక్ నర్వ్ ఇక్కడ ఇక్కడ స్టార్ట్ అయ్యి కాలుకి సైడ్లో మొత్తం పెయిన్ వస్తుంది కదా, తెలుసుంటే రెమెడీ
మన సబ్స్క్రైబర్స్లో డాక్టర్స్ ఎవ్వరు లేరు కనుక్కోవడానికి.
అంటే న్యాచురల్ రెమెడీస్
ఇప్పటి నుంచి డాక్టర్స్ కూడా అవుతారు.
ఉమ్.
ఏమన్నా ఉంటే చెప్పండి తెలిస్తే. ఈగో ఈ ఇక్కడ ఈ సైడ్ నరం ఫుల్ లాగేస్తున్నాను.
గాబాపిన్ గాబాపిన్ అంటే ఇది
మీ గబాపినా ఏంటి అంటే ఇది
నీకు కూడా రాశారు, సియాటిక్ కూడా రాశారు.
న- నరాలకా ఏమో అన్నారు, నర్వ్స్.
నర్వ్ నాకు ఇదే
నర్వ్స్కి అదే
ఇగో
రాశారు సియాటిక్
రాశారు.
ఈ తల నరాలన్నీ ఇట్లా అయిపోతున్నాయి అసలు నాకు.
నర్వ్ పెయిన్. వోగ్లీ అంటే ఇది.
ఓగ్లీ
ఓ అమ్మమ్మకు ఉండే అది.
షుగర్కి అది, షుగర్కి.
నా దగ్గర ఉంది ఇది.
అమ్మమ్మకు ఉండే అది.
ఇగో ఈ ఇది కూడా షుగర్కే, అది కూడా
ఓగ్లీ కాదు, ఓగ్లీ బాస్.
వోగ్లీ అంటే నీ పనికిరాదా?
షుగర్కే,
ఓగ్లీ బాస్ నా దగ్గర ఉంది కాంబినేషన్ వేరు ఇది.
వోగ్లీ హార్మోన్ ఇది వోగ్లీ నార్మల్ పనికిరాదా?
ఇది కూడా షుగర్దే,
ఇన్ని టాబ్లెట్లు వేసుకునే బదులు ఇన్ని టాబ్లెట్లు వేసుకునే బదులు ఒక్క ఇన్సులిన్ పొడుచుకోవచ్చుగా.
ఇగో ఇది కూడా షుగర్దే. ఆహా వామ్మో వద్దు, నాకు భయం.
ఇది నీ టైం వెళ్ళిపోదు.
త నువ్వు అది తెస్తా అన్నావు షుగర్ టెస్ట్. నేను కనీసం టూ డేస్కి ఒకసారన్నా నేను టెస్ట్ చేసుకునేదాన్ని కదా.
మేము ఏదో సరదాగా ఎలా ఉందో చూసిద్దాం అనుకున్నాం. నేను రేపు వచ్చి చెక్ చేస్తాను.
నాకు అది కావాలి.
ఓకే,
ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ కొనిస్తా, ఈమె కొనిస్తా అన్నది ఇక్కడ ఫైవ్ హండ్రెడే అని.
రేపు ఎల్లుండో ఈయనకి ఇటు మలక్పేటలో పని ఉంది. అదే
నేను తీసుకొచ్చి చెక్ చేస్తా.
ఈయనతో అప్పుడు నాకు అప్పుడు ఫ్రెండ్షిప్ ఉన్నప్పుడు ఈయన ఈయన యాక్చువల్గా అప్పుడే ఇస్తా అన్నాడు. నాకు ఈయనకి గొడవ అయినప్పుడు ఆయన దగ్గర ఏం అవసరం లేదు సాయి దగ్గర నేను కొనిస్తా అని చెప్పిన.
అదే మరి, ఆ.
నీతో గొడవ అయినప్పుడు
కొనిస్తా అన్నది అన్నది
అన్నావా? కొనిచ్చా అయితే ఇప్పుడు
లేదు ఇప్పుడు నా మొగుడివి.
ఫైవ్ హండ్రెడే సాయి, నా దగ్గర ఉంటే ఇప్పుడు కొనుక్కునేదాన్ని.
ఏ ఈయన దగ్గర పైన కూడా పెట్టకుండా ఫ్రీగానే వస్తుంది, ఆగరాదు. ఎందుకంటే రేపో ఎల్లుండో తీసుకొస్తాడు.
ఎప్పుడు వస్తుంది
నేను తీసుకొస్తా.
మర్చిపోవద్దు. ఎందుకంటే అది కనీసం టూ డేస్ ఇప్పుడు కంట్రోల్ ఎవరికి ఎట్లుంది, ఏం తింటే పెరుగుతుంది, టూ డేస్కి ఒకసారి చెక్ చేసుకుంటే కొంచెం బెటర్ కదా.
టూ డేస్కి ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఊరికే నేను చెక్ చెక్ చేయడానికి వెళ్ళానంటే వంద రూపాయలు తీసుకుంటాడు అతను.
అవును,
ఏమన్నా ఉన్నాయో వెతుకు వేసుకోపోదాం.
ఆ, ఎతకండి, ఎతకపోండి, ఏమున్నాయో చూసుకునేది. అన్నీ ఎతకపోతివి, నీ మొమెంటోస్ సహా తీసుకోపోతివి, ఇంకే ఉన్నాయి ఇంట్లో.
ఏ ఇంకా చాలా ఉన్నాయి, ఆ రెండు నావే.
మళ్ళీ షోకి షోకేస్లో పెట్టొద్దా అన్ని?
అబ్బా, నన్ను కూడా
ఆ ఆ రెండు నావే. ఆదిత్య స్కూల్ ఫస్ట్
షోకేస్లో పెట్టాను,
నన్ను కూడా తీసుకెళ్ళి పెట్టండి ఒక షోకేస్లో,
ప్రైజ్ నాదే.
సరిపోవు.
పగలగొట్టి కూర్చోబెట్టండి.
పెద్ద
ఆ పక్కన ఉందిగా చెక్కది, ఈ సైడ్కి కాస్మెటిక్స్ అన్నీ పెట్టిందిగా, దాని మీద కూర్చోబెట్టాలి.
ఆ- ఆ- ఆ స్టూల్ తీసుకెళ్ళి ఆ మూల పెట్టి కూర్చోబెట్టాలి.
ఉమ్, ఉమ్,
చూడు ఇంకేమేమి ఉన్నాయో తెలుసా నావి? ఆ ఆ మా అవంతి కాలేజ్వి నావే.
ఉమ్.
ఉమ్, ఇంకోటి ఆ ఇక్కడ ఆదిత్య స్కూల్వి నావే.
యాక్చువల్ షోకేస్లో
ఆదిత్య స్కూల్ అది నాది,
అది కాదు ఫస్ట్ ప్రైజ్, అది నాది, నీది వేరేది.
మరి నాది తీసుకెళ్ళావు నువ్వు.
షోకేస్లో పెట్టడానికి ఏం లేవు, తీసుకెళ్ళి.
ఈ- ఆ కిందది కిందది నాది, పైది మమ్మీది. కిందది కబడ్డీకి వచ్చింది నాకు ఫస్ట్ ప్రైజ్,
ఉమ్, ఉమ్,
బో
అదొకటి తీసుకెళ్ళాము.
ఉమ్.
అండ్ మా టెన్త్ క్లాస్ చైర్మన్ సార్తో దిగిన ఫోటో ఒకటి తీసుకెళ్ళాము.
వేసుకో మరి, అట్టపెట్టలో వేసాయి మరి. చూడండి ఆమట ఇంకేమున్నాయి తీసుకెళ్ళేవని అన్నీ చూసుకుంటుంది, చెప్తుంది ఇది ఉంది ఇది ఉంది ఇది ఉందట.
అయితే యాక్చువల్లీ కృష్ణుడు వెనకున్న సన్ఫ్లవర్ కూడా నాదే, కానీ సర్లే
ఆ, ఆ, నన్ను వామ్మో తీసుకోవో రాదు, నాకేం అక్కర్లే తీసుకోవో.
వద్దులే, అది ఇక్కడే బాగుంది యాక్చువల్గా.
నా తర్వాత అన్నీ మొత్తం ఇంట్లో ఉన్నాయన్నీ నీకేనే.
నీ తర్వాత అంటే ఇంకో డెబ్బై ఎనభై సంవత్సరాలమ్మా.
డెబ్బై ఎనభైయా?
ఆ, మరి
అమ్మ ఆశ బాగానే ఉందిగా, నాకంత ఆశ లేదమ్మా.
పోనీ అరవై తొమ్మిది,
సరే అరవై తొమ్మిది.
నో
తొమ్మిదిన్నర.
ఆ, ఇంకా ఫిఫ్టీయా?
నో ఫిఫ్టీ ఇయర్స్ చ నో నో ఇప్పుడు ఇప్పుడు ఫార్టీ ఫైవ్ కదా, ఫార్టీ ఫైవ్ వెళ్ళి ఫార్టీ సిక్స్ వస్తాయి
ఆ,
ఏంటి తాతమ్మ బావా నువ్వు ముడ్లు కడగవా?
కదా. తాతమ్మ దాకొద్దు తల్లి, అమ్మమ్మనైతే చాలు, అమ్మమ్మనైతే చాలు, అమ్మమ్మకి అడిగితే చాలు.
మా తాతమ్మ నాకు అడిగేది. మా తాతమ్మ మా డాడీ వాళ్ళ మమ్మీ.
ఉమ్.
నేను వాష్రూమ్లో షిఫ్ట్ అయిపోయిన తర్వాత తాతమ్మ అని పిల్ల.
మమ్మల్ని ఎవరిని పిలిచేది కాదు, తాతమ్మ అని మా బామ్మని పిలిచేది తెలుసా. కానీ శ్రీతజాకి మస్తు చేసింది మా బామ్మ, ఎవ్వరికి అంత చేయలే, మాకు కూడా అంత చేసిందో లేదో తెలియదు కానీ శ్రీతజాకి బాగా చేసింది.
ఇంకా ఫుల్ మంచిగా ఇట్లా బొడ్లో దాచుకునే పైసలు తీసి
అసలు ఇంకో జోక్ చెప్పనా, శ్రీతజ పుట్టంగానే చేతి మీద ఒక నల్ల మచ్చ తెల్లగా పుట్టింది అనమాట.
ఆ, తప్పిపోయిందని
శ్రీతజ ఎట్లా అంటే ఇట్లా ముట్టుకుంటే మాసిపోయేటట్టు పుట్టింది పుట్టినప్పుడు తెల్లగా. అయితే చేతి మీద ఒక నల్ల మచ్చ ఉండేది, ఇంత ఇంత పెద్దగా ఉండేది. అయితే ఒకసారి ఏమైంది, నర్సులు ఏం చేస్తారంటే పొద్దున్నే పిల్లల్ని తీసుకెళ్ళి స్నానం చేసి చేపించి తీసుకొని వస్తారు. అయితే మా బామ్మ ఉంది ఆ రోజు నా దగ్గర, దీన్ని స్నానం చేయడానికి తీసుకొని వెళ్ళింది, తీసుకో నర్సు తీసుకొని పోయింది. అయితే మా బామ్మకు భయం పిల్లల్ని మారుస్తారేమోనని పరిగెత్తుకుని పరిగెత్తుకుని ఈమె ముసలమ్మ పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి నర్సు వెళ్ళేపోయింది. అయితే అందరి పిల్లల్ని ఇట్లా చూసిందంట, దీని చేతి మీద ఉన్న మచ్చ చూసి ఇదే మన పిల్ల అని చెప్పి వెంటనే దాని పక్కన నుంచి అసలు ఎంత నవ్వో మేమైతే. అసలు మా బామ్మ చెప్తే మార్చేస్తారే వాళ్ళు, మీకు తెలీదు పిల్లల్ని మార్చేస్తారే అనేది.
లే- లేదంటే తప్పిపోయేది.
ఆ, వేరే అమ్మాయి వచ్చేది.
అది సంగతి.
ఎందుకు వస్తుంది బాగుంది కానీ
అలా జరిగింది చిన్నప్పుడు.
హెడేక్ వస్తుంది ఎందుకో నాకు.
ఇవన్నీ నీకు వస్తుందా హెడేక్? ఎందుకు?
మమ్మీ మా ఇంట్లో శ్రీనివాస కళ్యాణం ఫోటో చూసినావా?
ఉమ్.
మస్తుంది కదా.
సూపర్ ఉంది,
రేకుని ఫ్రేమ్ కట్టించారు,
ఆహా
అది రేకు.
చాలా బాగుంది.
ఆహా ఓకే, కానీ చాలా బాగుంది.
ఉమ్, బాగుంది.
అది చూడగానే నచ్చింది నాకు.
సో అగో మెడిసిన్స్ అవి మూడు రకాల షుగర్ మాత్రలు, మధ్యాహ్నం ఒకటి వేసుకునేది ఉంది, ఇంకోటి షుగర్ ట్యాబ్లెట్.
ఇప్పుడు హాట్ కంపెనీ లేదంటే ఫాస్ట్ ప్రోడక్ట్ టూ కాంబినేషన్
మధ్యాహ్నం నాలుగు వేసుకోవాలి షుగర్ ట్యాబ్లెట్స్.
నాలుగా?
ఉమ్.
ఓరి నాయన,
నేను అన్న అదే నాన్న గడప గౌరీ.
అది ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని బయటికి వెళ్తే ప్రింట్ తీస్తాడు. మంచిగా ఏం చేయండి అంటే పేపర్ ప్రింట్ కాకుండా కార్డు ప్రింట్ తీసుకోండి, కార్డు మీద పెట్టించుకోండి.
అట్టా ఉంటుంది.
ఎందుకు ఇట్లా ఫ్రేమే తీసుకుంటే అయిపోతుంది, ఎప్పటికన్నా పనికి వస్తుంది.
ఆ, పేపర్దే అది, ఫ్రేమ్ కట్టించండి. అట్లనే ఉన్నది చూసుకోండి. గోవు, లక్ష్మీదేవి చక్కగా.
అదొక ఫోటో తీసుకో కన్నా.
ఎందుకు నువ్వు గా- గృహ గృహలక్ష్మి అని చెప్పి కొట్టు,
ఓపెన్ గూగుల్లో కొడితే
ఆ,
గృహలక్ష్మి అని చెప్పి కొట్టు, బోలెడు వస్తాయి.
ఓకే.
అదే అలాంటిది తీసుకోవాలి.
ఆ. అది మా లక్ష్మీదేవి ఫోటో గురించి చెప్పుకుంటున్నారు వీళ్ళు. గృహలక్ష్మి గౌరి, మన గడప లక్ష్మి గురించి చెప్పుకుంటున్నారు వీళ్ళు. ఇదన్నమాట సంగతి. ఇంకా నయం అది తీసుకెళ్తానులే.
ఏ అట్లా తీసుకెళ్ళనులే మమ్మీ.
అలా తీసుకెళ్ళాంలే.
ఆ, ఎలా తీసుకెళ్తారు మరి? అన్నీ ఎలా తీసుకెళ్లారు మరి?
చూడు మొత్తం ఎత్తుకుగా.
లోపలికి వెళ్ళి ఎతుక్కోండి, ఏమన్నా దాచుకున్నానేమో.
నాది సన్నిగాడి ఫోటో తీసుకోవాలా?
ఇవ్వను ఇప్పుడు, నా తర్వాత నీకు. నేను ఇప్పుడు అవన్నీ ఏమి ఇవ్వను, ఒక్కటి కూడా ఇయ్యను.
ప్రిట్టి.
నేను పోయినాక అప్పుడు తీసుకెళ్ళి ఏం కావాలంటే అవి.
సర్లే ఖమ్మమే పోమంటుంది.
ఏం కావాలంటావా? ఎందుకు ఆ ఫోటో తీసి దాన్ని కనిపించవచ్చు మంచిగా.
ఇప్పుడు ఏం వద్దులే. కాకపోతే నేను మా అత్తగారింట్లో డాడీవి తాతవి పెట్టుకోకూడదు కదా, అదే ప్రాబ్లం. నేను ఆడపిల్లలు పెట్టుకోకూడదు, మీరు మీ తాతలు వాళ్ళు ఒకళ్ళు పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు.
అందుకనే మా తమ్ముడిది మా నాన్న తెచ్చి పెట్టుకోలే నేను, లేకపోతే పెట్టుకునేదాన్ని.
నాకు బాగుండే మా తాత తీసుకొచ్చుకోవాలని, కానీ వద్దు పెట్టుకోకూడదు అన్నారని ఇంకా తెచ్చుకోలేదు.
ఉమ్.
పెట్టుకున్నా బయటికి కనపడేట్టు పెట్టుకోకూడదు, లోపల పెట్టుకోవచ్చు.
అట్లయితే లోపల నా దగ్గర మా అమ్మవి తాతవి, తాతదైతే తాత టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ల ఫోటో నేను దింపుకొచ్చుకున్నా.
ఆ, బయట ఇట్లా పెట్టుకోకూడదు. కానీ ఎట్లా అంటే ఇంట్లోకి రాగానే ఎదురుగా ఇట్లా ఆ ఫోటోలు కనపడకూడదు.
ఉమ్. ఉమ్.
కాకపోతే ఇట్లా సైడ్ గూళ్ళల్లో పెట్టుకోవచ్చు. కానీ ఇంటి ఎప్పుడైనా సరే ఇది వరకు చనిపోయిన వాళ్ళవి పెద్దవి ఇట్లా ఫోటోలు పెట్టేవాళ్ళు
వద్దులే.
అవును
కదా, అట్లా పెట్టకూడదంట ఇంట్లో.
అవును.
అది
సో అది ఇంకా సరే మరి బయలుదేరుతాం, నైన్ అవుతుంది.
సంగతి. అరటికాయలు తీసుకెళ్తా అన్నావుగా.
ఓకే.
థర్టీ
ఆ, ఇక్కడ శుక్రవారం సంత. ఇగో అరటికాయలు తీసుకుంది అంటే నేనే ఇచ్చా.
సంతలో ఏం సందడి అవ్వలే.
సండే సంత అది.
ఓకే.
అది సండే సంత, సబ్బి వాళ్ళ దగ్గర సండే సంత,
మా చిన్నత్త కనపడిందా ఇవాళ, ఏమైంది ఏం మాట్లాడిందని అడుగుతున్నారు ఆయన.
ఈ సంత కదా.
ఈ సంత నాకు పిన్నంటే నీకు అత్తేగా.
ఉమ్.
అవును.
ఇంకేం సంగతులు,
అమ్మో, కొడతావా ఏంది నన్ను?
ఇంకేం సంగతులు?
ఇది బాగుందా చేయించుకున్నా
అదే చూస్తున్నా. అబ్బా అంతొద్దు అంతొద్దు, చేపించుకునేంతొద్దు.
నిజం? ఇప్- ఆ అక్క డైమండ్ చేయించుకున్నా అన్నదా, సేమ్ అట్లాంటిదే గోల్డ్.
ఆ,
ఇది చాలా సన్నది చూడు.
ఇది గోల్డ్ కాదు,
నమ్మకపోతే నేను ఏం చేయలేను.
నాకు తెలుసు, నాకు తెలుసులే. కానీ ఇది బాగుంది నల్ల పూసలు. ఇప్పుడు నేను నల్ల పూసలది ఏమొద్దు,
కాంట్రవర్సీ ఉండాలి ఏదో ఒకటి.
ఉండాలి కదా.
ఖచ్చితంగా ఉంటుంది.
ఏది అలాంటివి ఇంకోటి కూడా ఉంది.
అవి చూసా రెండు.
ఆహా, ఇట్లాంటిదే ఇంకో కానీ
అది కాదు.
నేను స్టేటస్లో నల్ల పూసలు గొలుసులు పెట్టా కదా, మూర్తి తాత మెసేజ్ పెట్టాడు, నీ బిడ్డకు చేపించావా, కంగ్రాచులేషన్స్ ఆల్ the best అట
చాలా బాగుంది. అవును. అబ్బా!
అన్నిగానవా
అని. మళ్ళా నివేత మేడం పొద్దున ఫోన్ చేసి జోకులేస్తుంది, ఏమే ఏవేవో టపా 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 గొలుసులు పెట్టావు, ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వచ్చింది, నీ బిడ్డకేమన్నా చేపిస్తున్నావా అని అడిగింది. అంత సీన్ నాకెక్కడుంది మేడం అంటే, ఏ నీకేమే రియల్ ఎస్టేట్లో చేస్తున్నావా అని నా మీద జోకులు
అంత సీన్ నాకు ఇక్కడ ఉంది కాదు, మీ నోటి పుణ్యమా అని ఇంకా కమింగ్ డేస్లో చేయించేస్తే.
అన్నాక, ఏమోనే కొనిపెడతావేమో నీ బిడ్డగాని అన్నది. అంతే మేడం కొనిపెడతాలేండి ఫ్యూచర్లో అన్న.
లేదు.
నివేదిత మేడం వాళ్ళని చూడు మస్తు రోజులు అవుతుంది.
కలుద్దాం అన్నది, ఒకరోజు వెళ్దాం వాళ్ళ ఇంటికి మేడం వాళ్ళు ఉన్నప్పుడు. ఇంకా వా ఒకరోజు శిల్పత్త శృతత్త మెసేజ్ పెట్టింది నాకు.
ఉషా మ్యామ్, నివేదిత మ్యామ్
ఒకరో శృతత్త వాళ్ళు నా ఇంటర్వ్యూ చాలా బాగుందన్నారు, అందరు చూసారట, విజయ్ తాత అందరు చూసారట. మా హిమ అని ఉండేది వాళ్ళ పిన్ని కూతురు హిమ, హిమత్త, అయితే వాళ్ళు కూడా వస్తారంట.
ఇంటర్వ్యూ మాత్రం ఆ పీక్స్ అలాగే సైలెంట్‌గా వెళ్ళిపోయింది మంచిగా.
మంచి ఇట్లా ఫ్లోలో వెళ్ళిపోయింది.
శిల్ప శిల్ప వాళ్ళు శిల్పత్త వాళ్ళు, శృతి వాళ్ళు అండ్ వాళ్ళ పిన్ని అంటే మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు, వీళ్ళందరూ ఒక రోజు వస్తారట.
దానికి పెట్టి పెట్టొచ్చు కదా అక్కడ. ఎందుకు అంతసేపు పెడతాం?
అయితే ఎప్పుడు వస్తారో చూసుకొని చెప్తా అంది. వాళ్ళని తీసుకొని రా కవిత, అందరం ఉన్న రోజు నేను చెప్తానంది. సరే అని అన్నా. ఒకరోజు మా ఆఫీస్కి వద్దులే కానీ నివేత మేడం వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఫోన్ చేసి మేడంకి పలానా రోజు వస్తాం మేడం, మీరు ఎప్పుడు ఫ్రీ ఉంటారు చెప్పండి అని.
అబ్బా నాకు కాళ్ళేమి ఇంత నీట్గా అయినాయి.
అది నీట్గా ఏం కాలేలే చెప్తే మేడం ఎప్పుడు ఫ్రీ ఉంటారో చెప్తే నేను తీసుకొని.
ఆహా అంటే మరి మీరు
ఇంకొక విషయం ఏంటంటే అట్లా కాకపోయినా మా స్టాఫ్ అందరు వద్దాం అనుకుంటున్నారు ఒకరోజు ఇంటికి, మేడం వాళ్ళు అందరు కలిసి వద్దాం
ఓకే.
అది బెస్ట్ కదా,
అనుకుంటున్నారు.
యాహ్!
అయితే శ్రీతజ వాళ్ళు కలుస్తారానే వాళ్ళని పిలుస్తావా, వాళ్ళు ఒకవేళ వీలు కాదన్నా మేమైతే వచ్చి కలిసిపోదాం అనుకుంటున్నాం అన్నది.
అందరినీ ఒకటేసారి.
మీరు కలుస్తాను ఒక రోజు అంటే, మీరు ఒక రోజు కలుస్తాను అంటే మేడం వాళ్ళకి చెప్తాను, మేడం వాళ్ళు వస్తా అన్నారు.
ఎప్పుడు ఏంటనేది ప్లాన్ చేయండి. సో బట్ నెక్స్ట్ సండే మాత్రం పాసిబుల్ కదా! నెక్స్ట్ సండే మనం ఇంటికి వెళ్దాం.
అండ్ ఇంకో విషయం చెప్పనా, సుభాష్ అన్న రేపు వస్తున్నాడు
కంపల్సరీ.
ఓ ఆర్మీ అన్న
ఆర్మీ నుంచి, వాళ్ళ ఇంటికి రమ్మన్నాడు గుర్తుంది కదా.
యాహ్!
ఒకరోజు వీలు చూసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
ఎక్కడ?
ఎక్కడన్నా
ఇక్కడే ఉప్పల్లో,
ఉప్పల్ అంటే దగ్గరే మాకు.
ఉప్పల్లోనే
మాకు అటు నుంచి దగ్గర.
వస్తున్నాడు రేపు సాటర్డే వస్తున్నాడు. అమ్మ ఫస్ట్ నేను మీ ఇంటికి రావాలా మీరు వస్తారా అన్నాడు. నువ్వు ఫస్ట్ రా, వచ్చాక డిసైడ్ అవుదామన్నా.
హ్మ్.
అంటే సరే అన్నాడు.
ఓకే మంచిగా వీకెండ్స్ అట్లా ప్లాన్ చేసుకొని
ఇగో ప్లాన్.
will plan next coming Sunday నాకు ఈ సండే
okay మీరు కనిపిస్తే రయ్యని వెళ్ళిపోతాయి వ్యూస్ నావి, మీరు లేరనుకో వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అట్లా
వీక్నెస్ వీక్నెస్
ఆ!
వచ్చేసింది. వచ్చారు కదా ఇప్పుడు ఇవి
ఇవి పంచి కనపడం మేము మా ఛానల్ మాకే ఉంటుంది.
అంత సీన్ లేదు.
మేం కనిపించినా, కనిపించకపోయినా మా అత్తగారి ఛానల్ ఎప్పుడు అలా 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 తీసుకెళ్ళండి చాలు.
నా ఇంటర్వ్యూ గురించి నా ఇంటర్వ్యూ గురించి మా అల్లుడు ఒపీనియన్.
సరే, మేము కనిపిస్తాం కాదు. ఆ చెప్
ఒక్క నిమిషం, నా ఇంటర్వ్యూ గురించి మా అల్లుడు ఒపీనియన్. ఇది షార్ట్ వీడియో చూడండి.
కూడా కాదు, మనం
నువ్వు ఒక్కడున్నా కాకపోతే నేను వచ్చిన వీడియో అంటున్నానే.
మా కాదు కాదు స్టార్ట్ చేయండి. మా అల్లుడు, అరే ఒక్క నిమిషం, ఏ ఒక్క నిమిషం.
ఇద్దరం ఇద్దరం ఉంటేనే
మా అల్లుడు గారు అన్నారు నేను ఉంటే మీ వీడియో వైరల్ అవుతుంది అన్నాడు. శ్రీతజాని అంటే నేను లేకున్నా నువ్వు ఉంటేనే అవుతుందా అని ఇద్దరు ఫైట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు మాట్లాడుకోండి.
ఇద్దరం ఉంటేనే అవుతుంది. నేనుంటే అంటే నన్ను సపరేట్ చేసావా?
నేను నేను ఏమన్నాను, నేను ఉన్నా కాబట్టి అయింది అని అన్నాను నేను.
నేనుంటే అంటే మరి నేను నేను ఉండక్కర్లేదా?
నువ్వు ముందు నుంచి ఉన్నావు కదా,
ముందు నుంచి ఉండడం కాదు, ఇప్పుడు నాతో నువ్వు ఉన్నావు, నేను లే నేను అనేదాన్ని అక్కడ లేకపోతే నువ్వు అసలు పరిచయం అయ్యేటోడే కాదు.
నేను వచ్చి కలిసిన తర్వాత వైరల్ అయిందా లేదా
కాదు, ఇద్దరం ఉండబట్టే వైరల్ అయింది.
అది నేను అదే చెప్తున్నాను.
నువ్వు ఉండబట్టి కాదు, నువ్వు ఒక్కడ
గైస్ గైస్ వీళ్ళ ప్రాబ్లంకి మీరే సొల్యూషన్ చెప్పండి.
నువ్వు ఒక్కడే ఉంటే వైరల్ కాదు, ఇద్దరం ఉంటేనే వైరల్ అయింది.
ఆగు ఆగు ఆగు, నేను నా సబ్స్క్రైబర్స్ని అడుగుతున్నా, నేను నా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నా.
ఆగు, మ్యాన్ హ్యాండ్ ఉమెన్ హ్యాండ్లింగ్ లేదు.
గైస్ మీరు ఎవరు కోటేస్తారు? అల్లుడు గారు రావడం వల్ల వీడియోస్ వైరల్ అవుతున్నాయా? శ్రీతజ అల్లుడు గారు ఇద్దరు ఉండడం వల్ల వీడియోస్ వైరల్ అవుతున్నాయా? లేకపోతే శ్రీతజ ఎక్కువ శ్రీతజ కూడా కనిపించడం వల్ల వీడియోస్ వైరల్ అవుతున్నాయా?
శ్రీతేజ ముందు నుంచి కూడా ఉంటుంది కదా.
సో దీనికి ఆగు, ఏ ఆగవే, దీనికి మీరు కరెక్ట్గా ఆన్సర్ నాకు కామెంట్లో ఇవ్వాలి.
లేదు, నేను ఉన్నా వైరల్ అయినా, నేను లేనివే అవ్వలేదు. ఇద్దరమా, నేనా, నేను సింగిలా, ఆయన ఒక్క ఆయన విడిగానా, నేను విడిగానా, ఇద్దరం కలిసి ఉంటేనా?
అల్లుడు వచ్చాక వైరల్ అవుతున్నాయా, ఇద్దరు ఉంటే వైరల్ అవుతున్నాయా? నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? వీళ్ళకు పోటీ వచ్చింది ఇప్పుడు నా వీడియోలు వైరల్ గురించి.
కాదు, నువ్వు ఒక్కడు ఉంటే కాదు.
సరే కామెంట్లో పెడతారు కదా.
సరే సరే, ఇద్దరు ఇద్దరు ఉంటేనే ఇద్దరు ఉంటేనే ఓకే
అయిపోయి కాంప్రమైజ్ అయిపోయారు ఇద్దరు, ఇద్దరు ఉంటేనే.
ఇట్లా ఇట్లేదు మళ్ళా.
ఓకే అంటున్నా, నువ్వు ఉన్నా కూడా చెప్తున్నా.
ఆ.
మా అమ్మ వీళ్ళిద్దరు గొడవ చల్లగుండా.
నేనేమన్నా నువ్వు నువ్వు ఉన్నావు కాబట్టి.
అయితే రేపు ఇది మనది.
కాసేపట్లో బాగా ఎంజాయ్ చేశాము.
ఎస్,
వీళ్ళు సగం బజ బయటకు వచ్చారంట. అమ్మ దగ్గరికి వెళ్దామని అడిగితే వస్తూ వస్తూ నా కోసం మిరపకాయ బజ్జీలు తెచ్చారు. వచ్చి వాళ్ళ సామాన్లు కొన్ని అట్టపెట్టా, కొన్ని బట్టలు తీసుకొని వెళ్తున్నారు. ఇంకేమున్నాయి ఇంట్లోనో గొడుగు కూడా వేసుకున్నారు, గొడుగు కూడా వేసుకొని వెళ్తున్నారు.
వర్షం వస్తే తడుచుకుంటూ వెళ్తాం కదా.
మొన్న తడిశారంట పాపం, అందుకనే తీసుకెళ్ళమన్నా. నేను ముద్దు ముద్దుగా మాట్లాడట్లేదండి, సరదాగా ఉన్నప్పుడు నా వాయిస్ అట్లనే ఉంటుంది.
అవును,
Please don't misunderstand.
ముద్దు ముద్దుగా మాట్లాడుతున్నా.
So please don't misunderstand me. మా అల్లుడితో నేను ఇట్లనే ఉంటా సార్. అల్లుడితో సరదా ఏంటి అనుకుంటారేమో,
ఆమె మిస్అండర్స్టాండ్ కాదు, ఆమె మిస్సెస్ అయ్యి మస్తు సంవత్సరాలు అయింది.
కావాలంటే కావాలంటే ఫ్యూచర్లో అల్లుడితో సరదాగా అనే ఛానల్ కూడా పెట్టినా సరిపోయింది మా అత్తగారు.
కాదు మా అల్లుడు ఆ అల్లుడితో సరదాగానే ఛానల్ కూడా పెడతానేమో ఫ్యూచర్లో. మీరు దయచేసి తప్పుగా అనుకోకండి.
చిన్న ప్లాన్లే.
మా అల్లుడు మాతోటి అట్లనే ఉంటాడు సరదాగా.
నేనేంది మళ్ళా
అల్లుడితో ఉంటే నువ్వు ఉంటావు కదా, ఇప్పుడు నీతో ఉంది కదా.
మా అల్లుడే నా కొడుకు కాబట్టి, మా అల్లుడే నా కొడుకు కాబట్టి కొడుకుతో మదర్ ఎలా ఉంటుందో నేను అలాగే ఉంటాను. వేసేసానా?
పెద్దది, ఇంత పెద్దది.
కాబట్టి కాబట్టి దయచేసి ఇలాంటి కామెంట్స్ మాత్రం పెట్టకండి.
వైరల్.
మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము ఉన్న కాసేపట్లో కూడా. సో నా షుగర్ అంతా తగ్గాక మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు సేమియా పాయసం చేసి పెడతా అంది. కావాలంటే నా ఒంట్లో
యాక్చువల్గా నేను రేపు కానీ ఎల్లుండి కానీ గోధుమ కేసర్ చేద్దాం అనుకుంటున్నా, గోధుమ స్వీట్.
ఎస్
He likes it so much.
గోధుమ హల్వా So చేస్తుందంట.
yeah
కానీ అవన్నీ నేను ఇప్పుడు తినకూడదు. షుగర్ కావాలంటే నా దగ్గర ఉంది తీసుకెళ్ళమని చెప్పాను.
అవసరం లేదు.
కానీ వాళ్ళు వద్దంట, మొన్ననే తెచ్చుకున్నారంట సరుకుల్లో.
ఆమె షుగర్ ఏం తీసుకుంటావు?
ఒంట్లో షుగరా?
భయ్యా అంట ఈయన కూడా ఇంకా
నేను ఇంట్లో షుగర్ అనుకున్నా, కానీ మా అత్తగారు చెప్పేది ఒంట్లో షుగర్.
ఇంట్లోది కాదు, ఒంట్లోది.
నా ఒంట్లో షుగరు తోడుకున్న వాళ్ళకి తోడుకున్నంత షుగర్ ఉంది.
Okay bye
Okay guys, will take care.
Okay bye, జాగ్రత్త, జాగ్రత్తగా వెళ్ళండి. వర్షం పడేలా ఉంది, మరి స్పీడ్గా రయ్యను ఉరక్కండి, కొంచెం నిదానంగా వెళ్ళండి. ఓకేనా?
చాలా పని ఉంది ఇంటికి వెళ్ళాలి.
నా
bye
Bye
subscribers అందరికీ బాయ్ చెప్పండి.
bye.
bye, thank you so much. మా మమ్మీని ఇలానే సపోర్ట్ చేయండి, ఇంతే లవ్ చూపించండి. మేము ఉన్నా లేకపోయినా మమ్మీని చాలా సపోర్ట్ చేయండి. అండ్ మా మమ్మీ ఇప్పుడు ఈ స్టేజ్లో ఉండడానికి కారణం మీరే. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఐడ్రీమ్ మీడియాలోకి వెళ్ళి ఇంటర్వ్యూ ఇస్తుందని, అసలు ఎక్స్పెక్ట్ చేయలే.
Serious నిజంగా.
అసలు నా లైఫ్
మేమిద్దరం
You know what, యాక్చువల్గా
ఎంత పెద్ద టర్నింగ్ point అంటే యూట్యూబ్ తర్వాత చాలామంది వద్దు తీసేయమని అన్నా కూడా తీయకుండా కంటిన్యూ చేశాను.
కానీ నిజంగా తన అంటే హార్డ్ వర్క్ పేస్ ఆఫ్ అనేదానికి ఒక ఫస్ట్ మైల్ స్టోన్ అయితే దాటింది మమ్మీ. ఇలానే మీ సపోర్ట్ మాకు మమ్మీ ఛానల్కి ఎప్పటికీ ఉండాలి అని కోరుకుంటున్నాం. అలాగే మేము ఇంకా కమింగ్ డేస్లో మేము ఒక ఛానల్ పెట్టబోతున్నాం. మమ్మల్ని కూడా అంతే ఆదరించండి, మాకు అంతే లవ్ చేయండి, అంతే లవ్ చూపించండి, అంతే సపోర్ట్ చేయండి. Thank you so much.
Bye. నా వీడియో కనుక
Signing off.
Bye
నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి.
thank you so much, bye.
అమ్మతో నేను బాయ్. ఇప్పుడు ఒక పాయింట్ గుర్తొచ్చింది, అమ్మతో నేను, నాతో మా ఆయన,
అత్తతో నేను, నాతో మా
అత్తతో నేను, నాతో మా ఆవిడ.
చెప్పు.
అత్తతో నేను, నాతో మా ఆవిడ.
అది బాగున్నాయండి క్యాప్షన్స్.
Okay
next ఫ్యూచర్లో ఇట్లాంటివి పెట్టుకునే ఆలోచనలు ఉంటే ఇవే పెట్టుకుంటాము. ఓకే బాయ్ అందరికీ, good night.
bye guys, take care. ఏంది నేను ఇట్లా ఆడుతున్న.